అందుకే అక్కడ కూడా తనకంటే అధిక పుణ్యం చేసి సుఖపడుతున్న వాడిని చూస్తూ తక్కువ పుణ్యం చేసుకున్నవాడు అసూయపడుతుంటాడు. అంటే వాడికి ఏం సుఖం ఉంది చెప్పండి? భోగాలు అనిపిస్తుంటాయి కానీ లోపల ఇలా తెలుస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు లోకంలో చూసినా మనకేముంటే సుఖం అనుకుంటామో అవన్నీ వచ్చినా సుఖం ఉంటుంది అనుకున్నారా? ఏదో దిగులు ఉంటుంది. డబ్బు బాగా ఉంటే సుఖం అని మనం అనుకుంటాం. డబ్బును వాడి దగ్గరికి వెళ్ళి అడగండి, వాడు చెప్తాడు లేదు. వాడి లోపల వాడిని దిగులు ఉంటాయి. వాడు తీరికలేక చెప్పడమో కానీ తీరుకుంటే వాడు చెప్తాడు వాడు ఏడుపులన్నీ కూడా. మనకి వాడికి తీరిక ఉండాలి, వాడికి ఓపిక ఉండాలి చెప్పాలి, మరి వినే ఓపిక ఉండాలి. కానీ ఎన్ని సమకూడినా లోపల ఒకానొక వేదన ఉంటూనే ఉంటుంది. అందుకే అనేక సంపదలుంటూ అధికారములుంటున్న వాళ్ళల్లో కూడా మనోవేదనలతో వైద్యుల చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఎందరో మనకు కనబడుతూ ఉంటారు ఇక్కడ. అది అంటే ఇలాంటిది అక్కడ కూడా. అక్కడ ఎన్ని భోగములు అనిపిస్తున్నా ఈ మూడు రకాల గుణాలు దోషాలు ఉంటాయి. ఈ మూడు దోషాలు తప్ప మిగిలినవన్నీ బాగానే ఉంటాయి అన్నాడు. అనగానే రెండు చేతులు దోయిలించి ఈ మూడు లేనిది ఏదైనా ఉందా నాకు చెప్పు, ఈ మూడు దోషాలు లేని సుఖం ఎక్కడైనా ఉందా నాకు చెప్పున్నాడు. మూడు దోషాలు లేని సుఖం ఇక్కడే పొందొచ్చు. ఇది అత్యద్భుతమైనటువంటి గొప్ప మాట చెప్పాడు. ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేవు. ఇహచేదవేది మహతి వినష్టి అని ఉపనిషత్తు చెప్తుంది. ఇక్కడ తెలుసుకోపోతే the greatest loss అన్నది. ఇక్కడ అంటే ఈ శరీరంతోనే పొందవచ్చు అని చెప్తుంది. ఎంత భరోసా, ఎంత చక్కగా ఇచ్చారండి. అందుకే హిందూ మతంలో go to hell go to heaven లేదు. ఆ హెవెను హెల్లే పరమార్థం అనుకునే ధర్మాలు కొన్ని ఉండవచ్చు కాక, కానీ హెవెను హెల్ కంటే గొప్పది ఒకటి ఉందని చెప్పేది ఒకే ఒక్క ధర్మం, సనాతన ధర్మం, హిందూ ధర్మం. ఇక్కడ ఆ విషయాన్ని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ నిజమేనాయన అడుగుతుంది, మనస్తాప విహీనాశ్చ మోదంతే ఎత్ర మానవాహ. అది అడిగాడు. మనస్తాపం అనేది లేకుండా మానవుడు ఎక్కడ ఆనందంగా ఉంటాడో చెప్పు. ఇప్పుడు భూమిలో ఉంటాడా అంటే ఉన్నాడా? లేడు. అంటే అందరూ ఉంటారు భూమి ఎందుకు కూడా. అది ఎవడు పొందగలడంటే బ్రహ్మభూయ పదం యశ్చ దోషహీనం ప్రచక్షతే. బ్రహ్మభూయ పదము, ఇది ఒక చక్కటి పదం. ఈ పదం ముద్గల పురాణంలో కనబడుతుంది, గణేశ పురాణంలో కనబడుతుంది, వల్లభేషోపనిషత్తులో కనబడుతుంది. బ్రహ్మభూయ, భూయ అనే శబ్దానికి ఉండుట, అగుట, బ్రహ్మముగా అగుట. అగుట అంటే కొత్తగా అవాలా అయ్యున్నాం. మనము పరబ్రహ్మ మనలో ఉన్నాడు కనుకనే మనం ఉన్నాం, లేకపోతే ఇక్కడ దాకా ఉంటామా, ఇలా ఉంటామా? ఇలా మనలో చైతన్యం ఉందంటే చైతన్యమే బ్రహ్మము. కనుక బ్రహ్మము కొత్తగా వచ్చేది కాదు, మనలోనే ఉన్నది. మనలో బ్రహ్మం ఉంది కానీ ఉందని తెలియట్లేదు, దాని వైపు బుద్ధి వెళ్ళట్లేదు. మనలో ఉన్న బ్రహ్మమును తెలుసుకోవాలని బుద్ధి మనకు లేదు. అందువల్లే లోకం వైపు తిరుగుతూ లోక సుఖాలే నిత్యం అనుకుంటూ వాటి కోసం వెంపర్లాడుతూ ఆయువులైపోతున్నాయి. సుఖం కోసం వెంపర్లాడు, కానీ సుఖం పొందడానికి కావాలి సత్కర్మలు చేయలేదు, దుష్కర్మలు కూడా చేసావు. ఈ రెండూ చేసావు కనుక మళ్ళీ జన్మలు వస్తున్నాయి. ఇక్కడ ఎంతవరకు నీలో ఉన్న బ్రహ్మమును నువ్వు తెలుసుకోవో అంతవరకు సుఖము దుఃఖము తప్పదు. నువ్వు పుణ్యకర్మలు చేసేవనుకో బ్రహ్మమును తెలుసుకోకుండా అప్పుడు స్వర్గాది లోకాలకు వెళ్తావు. పాపకర్మలు చేసే వరకు నరకాది లోకాలకు వెళ్తావు. రెండూ కలిపి చేసే వరకు భూలోకంలో పడతావు. అంతే ఇక్కడ గతులు.
అందుకే బ్రహ్మభూయ పదం యచ్చ దోషహీనం ప్రచక్షతే. బ్రహ్మభూయ పదం అని ఒకటి ఉన్నది. ఎందుకంటే రెండవ వస్తువు ఒకటి ఉంటేనే కదా నాకంటే వాడు ఎక్కువ దుఃఖం ఎక్కువ సుఖం అనుభవిస్తున్నాడు, అయ్యో పాపం నాకంటే వీడు తక్కువ సుఖం అనుభవిస్తున్నాడు, తక్కువ సుఖం వాడి మీద జాలి, ఎక్కువ సుఖం వాడి మీద అసూయ. ఇవి ఎప్పుడు వస్తాయి? రెండవది ఒకటి ఉంటే వస్తుంది. కానీ రెండవది లేని పదం కావాలి. ద్వితీయాద్వై భయం భవతి అని ఉపనిషత్తు చెప్తోంది. రెండవ వస్తువు లేనిది కావాలి, ఏకం కావాలి. ఏకం సత్, ఉన్నది ఒకటే, అదే ఏకం అద్వితీయం బ్రహ్మ. ఆ బ్రహ్మము తప్ప మరొక వస్తువు లేదు అని తెలుసుకుని ఆ బ్రహ్మము నువ్వైపోవాలి. నువ్వు అయిపోవాలి అంటే నువ్వు అయి ఉన్నావు కదా నాయనా అంటే తెలియదు కదా నాయనా అనాలి ఇక్కడ. కనుక ముందు బ్రహ్మముని తెలుసుకునుట, తెలుసుకునే దానితో తాదాత్మ్యం చెందుట, అదే నీవని స్వస్వరూపంలో నిలబడుట, ఇది బ్రహ్మభూయం అనే మాటకి అర్థం. ఆ బ్రహ్మభూయ పదం ఏదైతుందో అదొక్కటే దోషహీనము అన్నాడు. అయితే అది ఎలా వస్తుంది ఇది అడిగాడు. అది రావడం ఎలాగు అంటే, పైగా మిత్రధర్మంతో చెప్తున్నాను, 7 మాట్లాడితే మిత్రులు అయిపోతారట. సప్తపది సాక్ష్యం సఖ్యం సప్తపదీనం, 7 మాటలతో స్నేహం వస్తుంది. నీకు నాకు స్నేహం ఏర్పడింది కనుక నాకు తెలిసి చెప్తున్నాను తప్ప నేను అయిపోలేదు బ్రహ్మభూయ. అయితే నీ దగ్గరకు విమానం మోసుకొచ్చేవాడిని కాదు నేను ఇక్కడ. దీన్ని బట్టి బ్రహ్మభూయ పదం అనేది దేవతలకు కూడా అసాధ్యం. స్వర్గాది లోకాల్లో దేవతలకు కూడా ఎప్పుడో ఒకప్పుడు అంతం ఉంది, వాళ్ళకు కూడా అతీతమైనది బ్రహ్మము. అందుకే దేవత్వాన్ని కూడా దివ్యంగా గొప్పగా భావించదు భారతీయ సంస్కృతి. అంతకంటే గొప్పదైన బ్రహ్మతత్వం ఒకటి ఉందని చెప్తుంది. అందుకే ఉపనిషత్తత్వం. మరి పురాణోపనిషత్తు కదా, దీని బట్టి ముద్గలుడి స్థాయి ఏమిటో మనకు అర్థం కావాలి. ఎటువంటి ముద్గలుడు? మొత్తానికి గచ్చదూత నమస్తుభ్యం స్వర్గం ప్రతి నమామ్యహం. నువ్వు చెప్పగలవో లేదో తెలియగా నీకో నమస్కారం, స్వర్గం ప్రతి నమామ్యహం. స్వర్గానికి కూడా నేను ఒక నమస్కారం చేస్తున్నాను సుమా. ఎందుకంటే స్వర్గేచ్ఛా కస్య నైవాస్తి నరస్య వదమాముని. అప్పుడు ఆయన అన్నాడు దూత, ఇదేమిటి ఎలా అంటావు, స్వర్గం మీద ఇచ్చే ఎవడకుండా చెప్పు అంటే నువ్వు చెప్పిన దాన్ని బట్టి నాకు లేదు సుమా అన్నాడు. నా స్వర్గం మీద ఇచ్చలేదు కనుక మీరు వెళ్ళిపోవచ్చు అంటే నువ్వు అజ్ఞానివి, ఇంత తపస్సు చేసుకున్నాక స్వర్గం వద్దంటావేమిటి అంటే నీకు తెలియదా కిమ్మా. ఎందుకంటే బ్రహ్మభూయ పదం వల్లే దోషరహితమైన సుఖం లభిస్తుందని తెలిసిన వాడివి, నీకు స్వర్గం కాదంటావేంటి, వెర్రివాడవా అని అన్నావు అంటే ఆ మాటను నువ్వు ఈ మాట అన్నావంటే నీకు తెలియక కాదు సుమా. నువ్వు నన్ను మోహయసి, నన్ను మోహింపజేస్తున్నావు. ఎందుకంటే ఒకసారి ఆఫర్ ఇస్తే వద్దంటే తొందరపడ్డానేమో తర్వాత అనుకోవచ్చు. అందుకు మళ్ళీ చెప్తున్నాడు ఇక్కడ, అది కిం మోహయసి ప్రాజ్ఞా దేహోయం బంధనాత్మక. దేహం బంధించేది. ఇక్కడ ఈ దేహం ఉంటే అక్కడ ఆ దేహం ఉంటుంది. దేహం అనేది దేహ సుఖాలన్నీ బంధనాత్మకములే. స్వర్గంలో కూడా ఉండే దేహ సుఖమే తెలుసుకోండి.
ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుంది, శ్రద్ధగా అటు ఇటు చూడకూడదు ఎవరు. ఏకాగ్రత కలవారు ముందు కూర్చోడానికి అర్హులు. విష్ణు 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 హిదం విష్ణు విచక్రమే త్రేధాని దదే పదం. దేహ సుఖము బంధం, స్వర్గంలో అనుభవించేది కూడా దేహ సుఖమే, అది చెప్తున్నాడు ఇక్కడ. ఇది ఈ పాయింట్ పట్టుకోవాలి ఇక్కడ. నరకాల్లో అనుభవించేది కూడా దేహ సుఖం కాదు, దేహ దుఃఖం. జాగ్రత్త. నరకాదులు అనుభవించి దేహంతో దుఃఖం, అది యాతనా శరీరం. స్వర్గంలో అనుభవించేది భోగ శరీరం, ఇక్కడ ఉండేది కర్మ శరీరం. ఇది పేర్లు తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే భోగ భూమి లేకపోతే భోగం ఎక్కడి నుంచి వస్తుంది? భోగానికి తగ్గ పరికరం ఉండాలి కదా, ఆ పరికరం ఇది ఇక్కడ. ఆ పరికరాలు అక్కడ ఇస్తాడు, వేరే పరికరం అనమాట. సముద్రంలోకి వెళ్ళాలంటే ఆ సబ్మెరైన్లో వెళ్ళే వాళ్ళకు ఒక రకమైన, అంతరిక్షంలో వెళ్ళాక ఆస్ట్రోనాట్స్కి వారికి వేరే బాడీస్ వేసుకోవట్లేదు వాళ్ళు. మరి ఈ బాడీ మీదే అది వేసుకుంటారు. ఇక్కడ సూక్ష్మ శరీరంపై మరొక బాడీ వేసి పంపిస్తారు. ఈ బాడీకి అక్కడ ఎలవలేదు కనుక. కనుక అది కూడా దేహబంధం, దేహ సుఖమేగా అది చెప్తున్నాడు ఇక్కడ. దేహంతో అనుభవించే ఏ సుఖమైనప్పటికి కూడా దేహ సౌఖ్యకర స్వర్గో ముక్తిదో నబుధై స్మృత. దేహ సౌఖ్య భూమి అయిన స్వర్గము ముక్తివి కాదు, అది ముక్తిదము కాదు సుమా. ఎందుకంటే తాపత్రయ సమాయుక్తం విద్వన్నేచ్ఛంతి కర్హిచిత్. దానిలో తాపత్రయాలు ఉంటాయి మూడు కూడా, ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక తాపములు స్వర్గలోకంలో కూడా ఉంటాయి. ఎందుకంటే తాపం అంతఃకరణానికి సంబంధించింది. దేహం భోగంలో ఉన్న మనస్సు అల్లో వాడికి వచ్చింది కదా నాకు రాదు కొత్త కొత్తలాడుతుంటే ఏం సుఖం ఉంది ఇక్కడ? వాడు సుఖం వాడు అనుభవించడు, వాడికి నాకు రాలేదే అని బాధ. కరుణ పెరిగిపోయింది అనుకోండి, అయ్యో వాడికి లేదు అది బాధ. రెండు విధాల బాధలు ఉంటాయి. ఇది ఒక విచారణ చూపిస్తున్నాడండి. ఇదంతా వేదాంత విచారణకి తగ్గ సాధన, ఇది సామాన్యం కాదు. ఇహాముత్రార్థ భోగ విరాగం అన్నారు కదా, అది వివిధ లోక సుఖముల గురించి చర్చ ఎందుకంటే వైరాగ్యం కలిగించడానికి అన్నారు ఆదిశంకర భగవత్పాదులు వారు. అద్భుతమైన విషయాన్ని చెప్తున్నారు ఇక్కడ. పైగా ఇంద్రుడికి చెప్పవయ్యా నమస్కారం, నువ్వే చెప్పావు కనుక అది ఇంద్రం ప్రణామం కథయ నాగతో మునిరిత్యపి, ఈ ముని రావట్లేదు అని చెప్పేసేయి అని చెప్పి తన అగ్నిశాలకు వెళ్ళిపోతుంటే అప్పుడు ఈయన చెప్పిన ప్రకారంగా నేను బ్రహ్మమును తెలుసుకోవడమే, బ్రహ్మభూయ పదాన్ని తెలుసుకోవాలి, ఇంకా మీరు వెళ్ళండి అని నన్ను పంపించేశాడు. ఆయన తన అగ్నిశాలలోకి ఆయన వెళ్ళిపోయాడు. అంటే నిత్యాగ్నిహోత్రం అనేటువంటి దీక్ష కలిగిన వాడు కనుక అతః మహానుభావ ఆయన చేసిన పని ఏమిటాయి అంటే ప్రవిష్ట అగ్నిశాలాయాం, అగ్నిశాలలోకి ప్రవేశించాడు. గతో దూతో యథాగతం, వచ్చిన దూత ఆ విధంగా వెళ్ళిపోయాడు. అంటే తన నిత్యకర్మ తాను చేసుకుంటూ ఉన్నాడు ఇక్కడ. ఆ సమయంలో ఆయన కనిపించింది బ్రహ్మభూయము అన్నాడు ఇక్కడ. అంటే బ్రహ్మం అంటే ఏంటో తెలుసుకోవాలి కదా. ఇన్ని శాస్త్రములు తెలిసిన వాడికి తెలియలేదు, అటువైపు దృష్టి పెట్టలేదు ఇంతవరకు. వ్రతములు నియమములు ఇవే చేస్తూ ఉన్నాడు తప్ప బ్రహ్మ విచారణ అనేది జరగలేదు. అంటే వాక్యములు తెలియవచ్చు, అహం బ్రహ్మాస్మి ప్రజ్ఞానం బ్రహ్మ అయమాత్మ బ్రహ్మ అని అనేవచ్చు, దానికేముంది.
తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ అని వచ్చు, అనడానికి ఏముంది, అందరూ అంటారు. అలాగే చదువుకున్నాడు ఆయన కూడా. తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ, అది గొప్ప మాట ఇక్కడ. తపస్సుతో అంటే యోగము చేత శుద్ధమైన బుద్ధితో బ్రహ్మమును విచారణ చెయ్యు. తపస్సు అంటే ఆలోచన. నేను కూడా బ్రహ్మ గురించి విచారణ చేస్తున్నానండి, ఎదుగో పురుషోత్తమ పుస్తకం పెట్టుకుని టీ తాగుతున్నాడు ఒక ఆయన. అదే ఆలోచన. ఆలోచన అంటే కూర్చుని ఇష్టానుసారం ఎక్కడ కూర్చుని ఆలోచించడం కాదు, దానికి ఒక పద్ధతి ఉంది. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు, దానికి తగ్గ జీవన విధానంతో విచారణ చేయాలి ఇక్కడ. అలాంటి విచారణ ఇప్పుడు చూస్తున్నాడు. అనేక శాస్త్రములు తెలిసిన వాడు కనుక ఒక్కసారి శాస్త్ర పరామర్శ చేస్తున్నాడు. బ్రహ్మము గురించి శాస్త్రం ఏం చెప్పింది తెలుసుకుంటే కదా బ్రహ్మం గురించి విచారణ మొదలవుతుంది. కానీ బ్రహ్మం అంటే ఏమిటి? ఇదంత చిన్న విషయం కాదు. ఇక్కడ ఆయన చేసిన విచారణ విషయం చాలా ఉన్నది. అప్పుడు అన్ని రకాల చూసుకుని కిం ప్రమాణం భవేత్తేషాం వేదేషు నానారూపం ప్రకథ్యతే. వేదముల యందు బ్రహ్మము గురించి వివిధములైన వాక్యాలు కనబడుతున్నాయి. కొన్ని చోట్ల అదే బ్రహ్మం అనిపిస్తుంది. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్, ప్రాణో బ్రహ్మేతి వ్యజానాత్, ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్, మనో బ్రహ్మేతి వ్యజానాత్. ఇది బ్రహ్మమని తెలుసుకో, ఇది బ్రహ్మమని తెలుసుకో అంటున్నాడు. ఏది బ్రహ్మమని ఇప్పుడు పట్టుకోవాలి?